రాహుల్ జన్మలో ప్రధాని కాలేరు kishan reddy. అబ్బా, ఇక నువ్వు జన్మల ముఖ్యమంత్రి అయిపోయినట్టే మరి. వరంగల్ నుంచి ఆరూరి, ఖమ్మంలో తాండ్ర వినోదరావు, లోక్సభ బరిలో కంగనా రనౌత్. హిమాచల్ నుంచి పోటీకి సినీ నటి మేనకకు టికెట్, వరుణ్కు మొండిచేయి. కలకత్తా హైకోర్టు మాజీ జడ్జి జస్టిస్ అభిజిత్ గంగోపాధ్యాయకు అవకాశం. 111 మందితో బీజేపీ 5వ జాబితా అంటూ ఇది. కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీలు ఏవి కూడా రావు, అందున rahul gandhi ప్రధాని కాలేరు అని kishan reddy చెప్తుండు. ఇక ఆయన మాటలకి ఎంత విలువ ఉన్నది? ఆయన వల్ల ఇబ్బంది పడ్డ ఎవరు కార్యకర్తలు వాళ్ళందరూ చెప్తారు ఈయన ముచ్చట్లేడియో, ఆయన తీసుకున్న నిర్ణయాల వల్ల జరిగిన తప్పులు. ఇక మెస్ ఛార్జీలు పెరిగేదన్నడో పెంచేస్తామంటూ గత సర్కార్ హడావుడి, ఛార్జీలను ఖరారు చేసి అమలు చేయని వైనం, బిల్లులు పెరిగితేనే విద్యార్థులకు నాణ్యమైన భోజనం, ఛార్జీలు పెంచాలని విద్యార్థి సంఘాల డిమాండ్ అంటూ మెస్ ఛార్జీలు గతంలో పెంచుతాం పెంచుతామని చెప్పారు. ఎందుకు? ఈ రాష్ట్రంలోని SC, ST, BC, minority hostels ఉంటాయి కదా, వాటిల్లో మెస్ ఛార్జీలు పెంచాలి, పెంచితే నాణ్యమైన భోజనం వస్తుంది. మెస్ ఛార్జీలు పెంచడం వల్లనే విద్యార్థులకి సరైన పౌష్టికాహారం అందుతుందనే ఒక భావన ఉండి అప్పటి ఆ సంఘాలు ఎవరైతే విద్యార్థి సంఘాలు ఉంటాయో అవన్నీ కూడా డిమాండ్ చేసినాయి. ఆ డిమాండ్లో భాగంగా ఈ మెస్ ఛార్జీలను పెంచుతామని గత ప్రభుత్వం ఇట్లా ఆర్భాటంగా చెప్పింది, మెస్ ఛార్జీలను పెంచబోతున్నామని. కానీ పెంచకపోవడం వల్ల అండ్ ఇగో ఖరారు చేసి కూడా అమలు చేయలేదు అప్పటి ప్రభుత్వం. మెస్ ఛార్జీలను ఎంత అనేది కన్ఫర్మ్ చేసిర్రు, కానీ అది అమలు చేయకపోవడం వల్ల ఏళ్ళకి కూడా సరైన ఆహారం లేక, నాణ్యత లేక పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మన దేశ భావి భారత సమాజం కోసం కూడా మనం ఏమి చేయకపోతే విద్యార్థులు వాళ్ళకి ఇవ్వాల్సింది ఇంత చదువు, మంచి తిండి, ఇంతకు మించి వాళ్ళు ఏమీ కోరుకోరు. ఇంకొకటి, వాళ్ళకు ఓటు లేదనే ఒకే ఒక్క కారణం చేత వాళ్ళకి ఇంకా హామీలు చక్క నెరవేర్తలేవని చెప్పి సోషల్ మీడియాలో మస్తు మాట్లాడుకుంటారు. పిల్లలకు కనుక ఓటు ఉన్నట్టయితే పిల్లలను కూడా ఎన్నో ఎప్పుడో ఎక్కడనో పెట్టేటోళ్ళు, ఏదంటే అది ఇచ్చేటోళ్ళు. వాళ్ళకి ఓటు లేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఏదో తూతూ మంత్రంగా చేసి పడేస్తారు అన్నట్టుగా ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. అందున నిన్న మనం చాలామందిని చూసుంటాం వాట్సాప్లో, చాలామంది స్టేటస్ కూడా పెట్టుకురు అండ్ సోషల్ మీడియాలో షేర్ చేసుకుర్రు. ఒక యూనివర్సిటీలో రాస్తుందట ఆ పదం, ఆ వాక్యం ఏం రాస్తుందట అంటే, ఈ దేశంలో ఏ దేశాన్నైనా సర్వనాశనం చేయాలంటే, ఏ దేశాన్నన్నా ఖరాబ్ చేసేయాలంటే దానిపైన ఏ మిసైల్సో, ఆటం బాంబులో, అణుబాంబులో తయారు చేసి పంపించక్కర్లేదు, ఆ దేశాన్ని నాశనం అట్లా చేయాల్సిన అవసరం లేదు. ఎట్లా నాశనం చేయొచ్చు అంటే సరైన విద్య అందించకపోతే సరిపోతుంది, అంతే, ఇంకేం అవసరం లేదు. చక్కగా విద్య మనకి అందాల్సినటువంటి పరిజ్ఞానం, విజ్ఞానాన్ని కనుక అందించకపోతే అందరూ ఫేకే బయటకు వస్తారు, ఫేక్ డాక్టర్లు వస్తారు, కథం, రోగుల ప్రాణాలు పోతాయి. ఫేక్ ఇంజనీర్లు వస్తారు, కట్టిన కట్టడాలన్నీ కూలిపోతాయి. ఫేక్ న్యాయవాదులు వస్తారు, న్యాయం నిలబడదు, న్యాయం అందదు దేశంలో. అట్లే ఫేక్ ప్రొఫెసర్లు వస్తారు, ఎవరికి చక్కగా విజ్ఞానాన్ని అందించలేకపోతారు. ఇట్లా ప్రతి రంగంలో ప్రతి రంగంలో కొంత అంటే దానివల్ల నష్టం ఏర్పడుతుందని దాని ఉద్దేశం అన్నట్టు. ఇంకేమవుతుంది, ఆ వ్యవస్థ చిన్న భిన్నం అయిపోతుంది. ఎక్కడైనా సరే నాణ్యత లేని వ్యవస్థలు మొత్తం కుప్పకూలిపోకుండా, అంటే నాణ్యతతో అందించాల్సినటువంటి విజ్ఞానాన్ని నాణ్యత లేకుండా చేయడం వల్ల ఆ వ్యవస్థ, ఆ సమాజం మొత్తం కుప్పకూలిపోతుంది, ఇంకా ఏం చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి అక్కడ రాసినటువంటి ఆ కొటేషన్ బ్రహ్మాండంగా ఉంది. మనందరం చూసినాం, చదివినాం. సో అదే మళ్ళీ గుర్తు చేయాలనిపించింది. నిజంగా కరెక్ట్ అది. వేరే ఏం అవసరం లేదు, బాంబులతో దాడులు అవసరం లేదు, వాళ్ళ మీద మిసైల్స్ వేయాల్సిన అవసరం లేదు. ఆ దేశంలో సరిగ్గా విద్యను అందించకపోతే చాలు, ఆ భావి భారత సమాజం అంతా, సరే భారతదేశం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆ భావి పౌరులంతా నాశనం అయిపోతారు, కంప్లీట్గా ఆ వ్యవస్థ అంతా కూడా చిన్న భిన్నం అయిపోతుంది. కాబట్టి వాళ్ళకి సరైన విద్యను అందిస్తే చాలు, వాళ్ళే మంచి దేశాన్ని నిర్మించుకుంటారు, మంచి సమాజంలో బతుకుతారు అని చెప్పి దాని ఉద్దేశం అర్థం. అయితే ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని విద్యార్థులకు మంచిగా అన్ని సహకరించాలి, వీళ్ళకు అన్నీ కూడా అందించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. భర్త జీవితంతో ఆట ఆడుకుంది, కూడబెట్టిన 16 లక్షల్ని ఆన్లైన్ గేమ్లో పోగొట్టిన భార్య. మంచిగా ఆడినవు తల్లి, భలే ఆడినవులే. భర్తతో ఆడింది కాక గేమ్లో ఆడినవు మంచిగా బరాబర్. సరే ఆ గేమ్ ఏదో నువ్వు ఆడక తీసుకుపోయి నీ భర్తను కూడా ఆట ఆడిచ్చినట్టు అయిపోయింది. ఆయన దగ్గర కూడబెట్టుకున్న 16 లక్షలు. ఆత్మహత్యకు సిద్ధపడ్డ భర్త అవే గేమ్స్ ఆడి రెట్టింపు డబ్బు ఇస్తానని భార్య ధీమా. వారే వా, మస్తు ఆడుతురు కదా. మందలించబోయిన స్నేహితులపైన ఆగ్రహం, అందరి పేర్లు రాసి చచ్చిపోతానని బెదిరింపు. భువనగిరి పట్టణంలో ఘటన. 16 లక్షలు గేమ్లో పోగొట్టడం కాక ఇంకా ఏం చెప్పిందట, నేను 16కు 32 చేసిస్తా, అదే గేమ్ ఆడి నువ్వు టెన్షన్ పడకు అని చెప్తుందట. గ్రేట్ కదా, మహా ఇల్లాలు. శివశక్తిగా అధికారికం, జాబిల్లిపై విక్రమ్ ల్యాండర్ దిగిన ప్రదేశానికి మోదీ నామకరణం, అధికారికంగా ఆమోదించిన అంతర్జాతీయ ఖగోళ సంఘం అంటూ చంద్రయాన్ 3 అంటే జాబిల్లిపై దిగి చరిత్ర సృష్టించింది. ఈ విజయానికి గుర్తుగా విక్రమ్ ల్యాండర్ దిగిన ప్రదేశాన్ని శివశక్తిగా పిలుస్తామని భారత ప్రధాని నరేంద్ర మోదీ గతేడాది ఆగస్టు 23 ప్రకటించారని చెప్పి వార్త. బీజేపీలో చేరిన వాయుసేన మాజీ చీఫ్ భదౌరియా. ఫోన్ ఛార్జింగ్ అవుతుండగా షార్ట్ సర్క్యూట్, మంటలు చెలరేగి నలుగురు చిన్నారుల దుర్మరణం. ఉత్తరప్రదేశ్లోని మేరఠ్లో విషాదం. ఫోన్ ఛార్జింగ్ అవుతుండగా షార్ట్ సర్క్యూట్ అయిందట, పిల్లలు చనిపోయినరు. ఫోన్ ఛార్జింగ్ పెట్టమని పిల్లలకు ఇస్తాం, ఛార్జింగ్ నుంచి ఫోన్ పెట్టినప్పుడు ఫోన్ వస్తే జర ఛార్జింగ్కి వెళ్ళి ఫోన్ తీసి అని చెప్పి మనం పిల్లల్ని అడుగుతాం కదా, అది కొంచెం డేంజర్ అని చెప్తున్నారు. మనందరికీ కూడా ఇది ఒక గుణపాఠం లెక్క. ఇట్లా నలుగురు పిల్లలు చనిపోయారని తెలిసినాక కూడా మళ్ళీ మనం పిల్లల మీద ఆధారపడి పిల్లలు తీసుకురమ్మంటే చెప్పలేం. పెద్దవాళ్ళైతే తట్టుకోవచ్చా షార్ట్ సర్క్యూట్కి, లేదంటే కనీసం అక్కడ గుర్తించవచ్చు ఏమన్నా జరిగితే ఆ పేలినప్పుడా లేకపోతే ఏదో కొంచెం తప్పుకోవచ్చు, కానీ పిల్లలకైతే తప్పుకోలేరు కాబట్టి అది ఇబ్బందులు అవుతుంది, కొంచెం చూసుకోవాలి.
ఇంకా శరణార్థి తెలంగాణకు వస్తే అన్హ్యాపీ షురు, బా భలే రాసిరు కదా, హ్యాపీ రావుకు అన్హ్యాపీ షురు అని. బంజారాహిల్స్లో 1350 గజాల కబ్జాకు సంబంధించి మనం చూసినాం. డ్రామారావుకు యూట్యూబ్ వణుకు, మరోసారి ఛానల్స్ను బెదిరించిన కేటీఆర్, అధికారం కోల్పోయేందుకు అవే కారణమంటూ అసహనం, ప్రతిపక్షంలోనూ ఇమేజ్ డ్యామేజ్ చేస్తున్నాయని ఫైర్, శిక్షకు సిద్ధంగా ఉండాలంటూ వార్నింగ్. మొహం బాలేక అద్దం పగలగొట్టుకుంటున్న కేటీఆర్, ఇంకా అహంకారం పోట్లే, తప్పు చేయకుంటే ఎందుకు ప్రసారం చేస్తారు, అవే యూట్యూబ్ ఛానల్స్తో గేమ్ ఆడినప్పుడు ఏమాయ. <laughs> అసెంబ్లీ ఎన్నికల్లో 150 పైగా ఛానల్స్ను ఓన్ చేసుకుంటేవి, వాటితోనే క్షేత్రస్థాయిలో ప్రశ్నించే గొంతుకలపై అక్కసు అంటూ. యాక్చువల్గా యూట్యూబ్ ఛానల్ కూడా ఇంత విరివిగా రాకపోతుండే, యూట్యూబ్ ఛానల్స్లో కూడా చెప్పే వార్తలని ప్రజలు నమ్మకపోతుండే. ప్రజలు ఎందుకు నమ్మిర్రంటే మెయిన్ మీడియాని, మెయిన్ స్ట్రీమ్ మీడియాని మొత్తం మీ గుప్పిట్లో పెట్టుకొని పత్రికలన్నీ కూడా మీరు చెప్పిందే రాయడం వల్ల ప్రజలకు నిజాలు తెలియకుండా అయినాయి. ప్రజలకు నిజాలు తెలియకపోవడం వల్ల నిజాల కోసం మాత్రమే యూట్యూబ్ ఛానల్ మీద ఆధారపడ్డారు ప్రజలు. లేకపోతే లక్షలాది మంది సబ్స్క్రైబర్లు, కోట్లాది వ్యూస్ ఎందుకు వస్తాయి? పకడ్బందీగా మీరు చేస్తున్న తప్పులని బయటకు రాకుండా రానియకుండా చేయడానికి మీడియాను మొత్తం గుప్పిట్లో పెట్టుకొని మీరు ఆడిన నాటకాన్ని బయట పెట్టడానికి ప్రయత్నం చేసిన యూట్యూబ్ ఛానల్ మీద నువ్వు బోలెడని కేసులు పెట్టించినావు. అందరం చూసినాము, అందరం ఎదుర్కొన్నాం. కేసులని పెట్టి ఇబ్బందుల పాలు చేసి ఒక్కొక్కరిని ఒక్కొక్క చెట్టుకోలను పుట్టకోలను పడేసి ఒక దగ్గర కలిసినా సంఘటితమైన మళ్ళీ ఈ వ్యవస్థ బలోపేతమవుతుందని నమ్మి యూట్యూబ్ ఛానళ్ళల్లో కూడా ఇందులో కూడా ఎన్నో ఛానల్స్ నువ్వు ఓన్ చేసుకున్నావు, ఎన్నో ఛానల్స్ నీకు పనిచేస్తున్నాయి, ఇవాళ కూడా పనిచేస్తున్నాయి, అప్పుడు పనిచేసినా ఇప్పుడు కూడా పనిచేస్తున్నాయి. తోటి మీడియా సంస్థలు కాబట్టి సరే ఎవరి అవకాశం కోసం ఎవరి ఆ ఎగ్జిస్టెన్స్ కోసం వాళ్ళు పోరాటం చేస్తారని చెప్పి మేము కూడా మిన్నకుంటాం. కానీ న్యూట్రల్గా చేయాలనుకుంటున్న మాలాంటి జర్నలిస్టులకి ఇది ఇబ్బందే. మీరు చేసుకున్నారు, మెయిన్ స్ట్రీమ్ మీడియాను కొన్నారు, పేపర్లను కొన్నారు, కావాలనుకుంటే ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్ అన్నీ కూడా మీకు పనిచేసేటట్టుగా మీకు వంగినోని లొంగినోని నయాన్నో భయాన్నో పైసలకు రకరకాలుగా వాళ్ళని మభ్యపెట్టి ఆ యూట్యూబ్ ఛానళ్ళతో కూడా ప్రచారం చేయించారు. మేమందరం చూసినాం అది. అరే మంచి మంచి యాంకర్లతోని లేకపోతే సినిమా యాక్టర్లతోని సెలబ్రిటీలతోని ప్రచారం చేయించుకోలే, చూడలేం మనం. మంచి మంచి సెలబ్రిటీలతోని మీకు కావాల్సిన అన్నీ చెప్పించుకున్నారు. మరి ఎందుకో నమ్మకపోయే వాళ్ళ ముచ్చట్లు. సరే ఇదే ప్రజలు అదే సెలబ్రిటీలు చెప్పిన ముచ్చట్లు ఆ యూట్యూబ్ ఛానల్లే కనుక 100 150 ఛానల్ కొన్నావు కదా, వాళ్ళు చెప్పిన మాటలు ఎందుకు నమ్మలేదు మరి ప్రజలు?
తప్పు ప్రజలదా? తప్పు చెప్పినామని మా మీద ఇలా బట్టకాల్చి మీదేస్తున్న మా యూట్యూబ్ ఛానల్ ఇదనే చెప్పాలి మీరు. మరి ప్రజలు తప్పు చేసిర్రా? మరి వాస్తవాలని ప్రజలకు చెప్పిన యూట్యూబ్ ఛానల్ తప్ప? ఇక్కడే క్లియర్గా అర్థమవుతుంది. ఆయన మెయిన్ స్ట్రీమ్ మీడియాను కొన్నా, పేపర్లను కొన్నా, వాళ్ళని నయాన్నో భయాన్నో బెదిరించి వాళ్ళకి నచ్చింది చెప్పింది ఇచ్చిందే రాపిచ్చిన చివరికి ఏం జరిగింది? నువ్వు కొన్న యూట్యూబ్ ఛానళ్ళు కూడా ప్రచారం చేసిన విస్తృతంగా పోయి మీకే ఓటేయమని కూడా చెప్పినాయట. నేను విన్నా, అది ఆశ్చర్యపోయినా. అరే అదేంది నన్ను అడిగిన ఒక ఆయన, అన్న మీరు పోయినసారి ఎలక్షన్లో మీరు బాగా తిరిగారు కదా, బాగా ఇంటర్వ్యూలు అవి చేసారు కదా, ఎవరికి ఓటేయమని చెప్పినావన్నా అని అడిగారు. అదేంది మేము ఓటేయమని చెప్పడం ఏంది? ప్రజలకు మేము పోయి చెప్తామా? మేమన్నా పార్టీ కార్యకర్తలమా? మేము ప్రచారం చేస్తామా? నేను అడిగితే ఆయన సింపుల్గా, ఏ అన్న ఆడున్నావు నువ్వు, ఇంకా చాలా యూట్యూబ్ ఛానళ్ళు గదవ పట్టుకొని బతిన్లాడి కాలు మొక్కి ఏలు మొక్కి ఇలా ఓటేయమని చెప్పి అడిగిరన్నా, అట్లా జరిగినాయని చెప్పారు. అది కాంగ్రెసే కావచ్చు, బీఆర్ఎస్ఏ కావచ్చు, బీజేపీ కావచ్చు, మాకు సంబంధం లేదు. కానీ ఏ పార్టీకి ఎవరు ఓట్లేయమని చెప్పిర్రో ఆ మీడియా సంస్థల జర్నలిస్టులు ఇట్లా కార్యకర్తల లెక్క మారినరన్నా అని చెప్తే నేను చాలా బాధపడ్డా రోజు. ఏం గత్యంతరం, ఏం అవసరం? కుదిరితే జర్నలిజం చేసుకుందాం, లేకపోతే పోయి వ్యవసాయం చేసుకుందాం, అంతే తప్ప వానికి వీనికి లాలుచిపడి వాడిచ్చే డబ్బులకు కక్కుర్తిపడి, లేదంటే మన బతుకు ఇక ఇందులోనే ఉందా, దీంతోనే పుట్టినామా, దీంతోనే చస్తామా? కాదు కదా. ఇది కాకపోతే ఇంకో పని చేసుకుని బతుకుతాం. ఇలా వచ్చేదే కుదిరితే ప్రజలని కొంచెం అవేర్ చేద్దాం, ప్రజలకు కొంత ఇన్ఫర్మేషన్ ఇద్దాం, ప్రభుత్వ పెద్దలు చేస్తున్న తప్పులు ఏమైనా ఉంటే ఎండగడదాం, ప్రజల తరపున పక్షాన మాట్లాడి ఈ మీడియా ద్వారా పైన ఉన్న వాళ్ళకి అంటే అధికారులకు లేకపోతే ప్రభుత్వ పెద్దలకు చేరవేద్దామని ఒక ఆలోచనతోనే జర్నలిజాన్ని ఎంచుకుంటారు తప్ప, మరి అందరు అట్లా వస్తుర్రా అంటే మరి ఇక కొందరు అట్లా ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా ఆ దౌర్భాగ్యం ఉంది. అట్లా ఆయన ఏం చేసినా అది అయ్యేది కాదు, పోయేది కాదు. భయపడ్డోడైతే అస్సలు ఒవ్వడలేడు. ఇక 31న మెగా ర్యాలీ, కేజ్రీవాల్ అరెస్టుకు వ్యతిరేకంగా నిరసనలు, ఇండియా కూటమి భారీ ప్లాన్. ప్రజా